Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మన పిల్లల్ని మనం వేరే వాళ్ళతో పోల్చకూడదు అని చెప్పుకున్నాం. చాలామంది పేరెంట్స్ కూడా దీంట్లో కొంతమంది వేరే వాళ్ళతో పోల్చడం కరెక్ట్ కాదనేది చాలామంది యాక్సెప్ట్ చేస్తారనమాట. కానీ అది యాక్సెప్ట్ చేసినా వీళ్ళు ఇంకో దాన్ని మాత్రం వదలలేరు. ఎలాంటిది అంటే, వీడచ్చం వాళ్ళ మేనమామలాగానే ఉన్నాడు, వీడచ్చం వీళ్ళ మేనత్త పోలికలే వచ్చినాయి, వీడికి అచ్చం వీళ్ళ నాన్నలాగానే ఉన్నాడు, వీడు అచ్చం వాళ్ళ తాతలాగా ఉన్నాడు, వీడి పనులన్నీ కూడా వాళ్ళ తాతలాగా చేస్తాడు, వీడి పనులన్నీ కూడా వీళ్ళ నాన్నలాగానే ఉంటాయి, వీడి పనులన్నీ కూడా వీళ్ళ మేనత్త పోలికలే ఉన్నాయి, మేనమామలాగానే చేస్తాడు అని చెప్పేసి ఏదన్నా వాడికి ఒక ముద్ర వేసేస్తాం అనమాట ఫ్యామిలీలో. అలా ముద్ర వేసినప్పుడు వీళ్ళు ఏంటంటే పద్దాక అదే మాట అనటం అందరితో అంటూ ఉన్నప్పుడు వాడికి కూడా చిన్నప్పటి నుంచే ఓహో నేను మేనమామలాగా ఉన్నాను, మేనత్తలాగా ఉన్నాను, అమ్మలాగా ఉన్నాను, నాన్నలాగా ఉన్నాను, తాతయ్యలాగా ఉన్నాను ఇట్లా అనుకుని వీడు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్ నేర్చుకోవడానికి అలవాటు పడతాడు అనమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ మేనమామలాగా ఉన్నాడు వీడు చెప్పిన మాట ఇండు, వీళ్ళ నాన్నలాగా ఉన్నాడు వీడు చెప్పిన మాట ఇండు, వీడికి అన్నీ ఇలాంటి బుద్ధులే వచ్చినాయి అని నెగిటివ్గా మనం ఎక్కువగా పక్కన వాళ్ళతో మన ఫ్యామిలీ వాళ్ళని కంపేర్ చేసి పక్కన వాళ్ళకి చెబుతూ ఉంటాం అనమాట. అలా చెబుతూ ఉన్నప్పుడు వాడికి రాను రాను అదే నిజం అనుకుని వాడు చూసి వాళ్ళని చూసి వాళ్ళని అబ్జర్వ్ చేయటం ఎక్కువ స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. మన ఫ్యామిలీలో వాడికి ఆ ముద్ర వేసినప్పుడు వాడు ఎవరి ముద్ర అయితే నాన్నలాగా ఉన్నాడనో, తాతలాగా ఉన్నాడనో, అత్తలాగా ఉన్నాడనో, మామలాగా ఉన్నాడనో ముద్ర ఎప్పుడైతే వేస్తామో వీడు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్ నేర్చుకునే విధంగా వాడు ట్రై చేసి ఆ బిహేవియర్ కూడా పాజిటివ్ కాకుండా నెగిటివ్ నేర్చుకుని ఎక్కువ అదే ఫాలో అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు ఏ పోలికలు ఉన్నా, ఎవరి పోలికలు ఉన్నా, ఎవరి జీన్స్ ఉన్నా అది 40 to 50% మాత్రమే అనేది మీరు గ్రహించాలి. మిగిలిన వాడి బిహేవియర్ అనేది ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు మన తల్లిదండ్రులుగా మనం పెంచే పెంపకం మీద, మన తెలివితేటల మీద, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితి మీద, ఇప్పుడున్న జనరేషన్ మీద, వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి వాడిని ఎంతైనా మార్చే అవకాశం ఉంటుందనేది మీరు అది గమనించకుండా గ్రాంటెడ్గా వాడిది వీడిది అని వేసేసి ముద్రేసి వదిలేయటం వలన అక్కడ వాడి బిహేవియర్ మొత్తం నెగిటివ్లోకి వెళ్ళిపోయి వాడు లైఫ్లో కూడా ఫెయిల్యూర్స్ చూడాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. వాడు నెగిటివ్ థింకింగ్కి వెళ్ళిపోతాడు. నన్ను ఎట్లా ఎట్లా ముద్ర వేసిండ్రు, నన్ను చెప్పిన మాట నన్ను మా మేనమామలాగా ఉంటానని చెప్పేసి, మేనత్తలాగా ఉంటానని చెప్పేసి ఎక్కువ ఎవరి మాట వినడు, లేకపోతే ఎక్కువగా తింటూ ఉంటాడు, ఎక్కువగా నవ్విస్తూ ఉంటాడు. ఇట్లా రకరకాల బిహేవియర్ని వాళ్ళతో పోల్చి వీళ్ళు వదిలేస్తూ ఉంటారన్నమాట ఫ్యామిలీలో. వీడు కూడా అది నిజం అనుకుని అదే ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ప్రజెంట్ వీళ్ళ తెలివితేటలను బట్టి, మన ఇంట్లో పరిస్థితిని బట్టి, ఇప్పుడున్న ఈ జనరేషన్లో, ఈ సరౌండింగ్స్లో, వాడి ఫ్రెండ్ సర్కిల్లో, వాడి స్కూల్స్, వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి వాడి బిహేవియర్ అలవాటు పడి ఉంటుంది తప్ప జీన్స్ని బట్టి, వాళ్ళ మేనమామను బట్టి, మేనత్తను బట్టి ఇవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. వాటిని కూడా అవి ఉన్నా మనం ఇప్పుడున్న పరిస్థితి తగ్గట్టు మన తెలివితేటలు ఉంటే, పేరెంటింగ్ మనం నేర్చుకుని ఉంటే, మనం పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకుని ఉంటే ఎలాంటివైనా మార్చి మళ్ళీ మంచి మార్గంలో పెట్టే అవకాశం ఉంటుందనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అట్లా టేక్ it easy గ్రాంటెడ్గా వాడిని అనేసి వదిలేయటం వలన మళ్ళీ ప్రాబ్లం మనమే ఫేస్ చేయాలి. కాబట్టి ముందు మీరు ఏం తెలుసుకోవాలంటే పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, వాళ్ళని రాంగ్ బిహేవియర్ ఉంటే గుడ్ బిహేవియర్గా ఎలా చేంజ్ చేయాలి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే గుడ్ హ్యాబిట్స్గా ఎలా మార్చుకోవాలి, ఇలాంటివన్నీ పేరెంటింగ్ కోర్సులో మీరు తెలుసుకుని పిల్లల్ని పెంచుకుంటూ ఉంటే వాళ్ళని వాళ్ళలాగా వీళ్ళలాగానే ముద్ర వేయాల్సిన పని ఉండదు. ముద్ర వేయకుండా మీకు నచ్చిన వేలో మీరు పెంచుకునే అవకాశం ఉంటుంది అనేది మీరు గమనించాలి. కాబట్టి మీరు మీ పిల్లల్ని ఎప్పుడూ గ్రాంటెడ్గా ఫ్రీగా వాళ్ళని వీళ్ళని ముద్రేసి వదలొద్దు. మీరు తెలుసుకుని వాళ్ళని కూడా మనం మార్చుకుని మనకు నచ్చిన వేలో మనం మార్చుకునే అవకాశం ఉంటుందనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏసి వదిలేయటం వల్ల వాడు ఆ నెగిటివ్ బిహేవియరే నేర్చుకుని నెగిటివ్ లైఫ్ లాంగ్ అదే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు వాడిని ఎలా మార్చుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా పేరెంటింగ్ తెలుసుకోవాలి, ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు మనం పిల్లలతో ఎలా గడపాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, వాళ్ళని ఎలా మార్చుకోవచ్చు అనేది తెలుసుకుంటే పిల్లల్ని ఈజీగా మార్చుకోవచ్చు అనేది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీరందరూ వేరే వాళ్ళని వాళ్ళలాగా వీళ్ళలాగా ఉన్నారని కంపేర్ చేసి ముద్ర వేయద్దు అనేది.